బాలరాజ్ విషయంలో తెల్లవారితే కోర్టులో హాజరుపరచవలసిన బాలరాజ్కి బెయిల్ ఇప్పించి బయటకు తీసుకొచ్చిన ఏసీపీ విజయ్. అసలు సూపర్ డూపర్ ట్విస్ట్ అయితే జరగబోతోంది. కావేరి చిన్ని గురించి చాలా భయపడుతూ ఉంటుంది. ఆ దేవ ఏం చేస్తున్నాడో ఏమో, ఎన్ని రకాలుగా టార్చర్ పెట్టాలో అన్ని రకాలుగా టార్చర్ పెడుతూ ఉన్నాడు, మానసికంగా నా వల్ల తట్టుకోవడం కావడం లేదు అని అయితే బాధపడుతూ ఉంటే అప్పుడు కావేరికి ఒక ఆలోచన అయితే వస్తుంది. చిన్నికి ఎంత చెప్పినా వినడం లేదు, నువ్వు బయటకు రావద్దు బయటకు రావద్దు అని చెప్పినా వాళ్ళ నాన్నని విడిపించుకోవడం కోసం, నిర్దోషి నిరూపించడం కోసం ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉంది. చిన్నిని కాపుకో కాపాడుకోవడం నాకు కష్టతరం అవుతుంది అని ఇక ఆప్షన్ ఏమీ లేదు అన్నట్టుగా ఏసీపీ విజయ్కి ఫోన్ చేయడం అయితే జరుగుతుంది. చేయడమే కాదు, మొత్తం నిజాన్నైతే అంటే దేవా గురించి, బాలరాజు గురించి, చిన్ని గురించి మొత్తం నిజాలని ఏసీపీ విజయ్ ముందు ఉంచడం కూడా జరుగుతుందన్నమాట. అయితే దేవ సత్యంని చంపేసి అంటే మా తన అన్నయ్యని చంపేసి ఆ కేసుని బాలరాజు మీద వేశాడు అన్న నిజం కూడా చెప్తుందనమాట. దేవ ఎలా చంపేశాడు, ఆ రోజు ఏం జరిగింది, ఇది మొత్తం కూడా. అయితే ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, కావేరి కావేరిలా చెప్పిందా ఉషలా చెప్పిందా అంటే కావేరి ప్రెజెంట్ వరకు ఉషలాగే తను మొత్తం చెప్పడం అయితే జరుగుతుంది. ఎక్కడ కావేరి అనే విషయాన్ని అయితే బయట చెప్పదు. కానీ ఏసీపీ విజయ్ ఏమనుకుంటాడు అంటే తన నోటి నుంచే నేను నిజాన్ని రాబట్టాలని అయితే అనుకుంటాడు. అందుకనే వాళ్ళకు దగ్గరగా ఉండి తనంతట తానే నిజం బయటపడేలాగా చేయాలని అయితే అనుకొని, సరే నేను వస్తాను, ఈ కేసు నేనే డీల్ చేస్తాను, బాలరాజుకి బెయిల్ ఇప్పించేలాగా నేను చేస్తాను, నేను కూడా నమ్ముతున్నాను బాలరాజు ఈ పని చేశాడు అంటే నేను నమ్మను, నాకు దేవా మీద ఫస్ట్ నుంచి అనుమానమే, తను ఏదో స్మగ్లింగ్ వ్యాపారం కానీ ఆ పార్వతి కేసు కానీ ఇవన్నీ కూడా అనైతే చెప్పడము, అందుకే రంగంలోకి దిగడం కూడా జరుగుతుందన్నమాట. అయితే కావేరి కాస్త ఊపిరి పీల్చుకుంటుంది. ఎందుకంటే ఏసీపీ విజయ్ కనుక వచ్చాడు అంటే, బాలరాజును బయట తీసుకొచ్చాడు అంటే బాలరాజే దేవా పని పడతాడు. నేను ఒక్కదాన్నే ఆ దేవాన్ని ఎదుర్కోవాలి అంటే నా వల్ల కాదు, నా కూతుర్ని ఎలా కాపాడుకోవడం కూడా నాకు తెలియడం లేదని అయితే అనుకుంటూ ఇక కావేరి ఇక విజయ్కి ఫోన్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. విజయ్ కూడా వస్తాడు, ఫటాఫట్ మొత్తం అయితే జరిగిపోతుంది అనమాట. ఇంకా కావేరి కూడా ఒక భరోసా ఇస్తుంది బాలరాజుకి, నీకు రేపు బెయిల్ వచ్చేస్తుంది అన్నట్టుగా. అయితే బై బెయిల్ ఇచ్చిన తర్వాత బాలరాజు బయటకు వచ్చిన తర్వాత అది కూడా కరెక్ట్గా వన్ వీక్ బెయిల్ తీసుకొని బాలరాజు రావడం జరుగుతుందన్నమాట. బాలరాజు అలాగే ఏసీపీ విజయ్ ఇద్దరు కలిసి దేవా ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఇదండి సూపర్ సీన్, అసలు చూడాల్సిన సీన్ అయితే. రేపటి రోజు అంటే రేపు ఎపిసోడ్లో బాలరాజు ఈ ఏసీపీ విజయ్ దేవ ముందుకైతే వెళ్ళడం జరుగుతుందన్నమాట. అక్కడ అసలు వాళ్ళ ముగ్గురు మధ్యన ఏం జరుగుతుంది ఏంటి అనేది రేపటి ఎపిసోడ్లో చెప్పుకుందాం.